इस टाइम हां मर हां ಜಾಗ್ರ ఏమైంది ముప్పై కేజీలు తగ్గిపోయినా వెయిట్ మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు రాఘు శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము సీసీ కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్తారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డాక్టర్ రాఘు శర్మ గారు సర్టిఫికేట్ ఖచ్చితంగా ఎంత విషయంలో పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల అపరిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ நமக்கு <imitation> முந்த <imitation>